ప్రాజెక్టుపై మంత్రి Uttam Kumar power point presentation ఇస్తున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
ఆ తర్వాత ఎక్కువ ఖర్చు అయితే ఎక్కువ కమిషన్లు వస్తేనే కక్కుర్తితోని కేవలం కేవలం కమిషన్ల కక్కుర్తి కోసం బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు నిలుపుదల చేసి మేడిగడ్డకి ప్రాజెక్టు మార్చి kaleshwaram project అని అప్పటి నుంచి కొనసాగుతుంది. మేడిగడ్డ బ్యారేజు kaleshwaram project గుండకాయ అని చెప్పింది వాళ్లే. ప్రాజెక్టు వ్యయాన్ని ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్ల నుంచి ఎనభై వేల కోట్లకు పెంచి ఆనాడు ఎనభై వేల కోట్లకి సెంట్రల్ వాటర్ కమిషన్ అనుమతి తీసుకున్నారు. ఎయిటీ థౌజండ్ క్రోర్స్ మీద వాళ్ళు అనుమతి తీసుకొని వాళ్ళు దిగిపోయే నాటికి తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టినారు. ఆ తర్వాత కూడా వాళ్ళ హయాంలో జరిగిన కొన్ని బిల్స్ అనేది ఇప్పటికి ఇప్పటికే లక్ష కోట్లు దాటింది. Comptroller and Auditor General of India లెక్కల మేరకు ఇప్పుడు kaleshwaram project పూర్తి చేయడానికి లక్ష నలభై ఏడు వేల కోట్లు అయితే one point four seven lakh crores. ఆలోచన చేయండి, ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్ల ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లకి జరిగే ప్రాజెక్టుని ఇప్పుడు పూర్తి కావడానికి లక్ష నలభై ఏడు వేల కోట్లు కాబోతుంది. సుమారు సుమారు ఆయకట్టు సిమిలర్. ఒకటి క్యాపిటల్ కాస్ట్ ఈ మేరకైతే రన్నింగ్ కాస్ట్ గురించి కూడా ఆలోచన చేయాలి. బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు పూర్తయి ఉంటే ఆనాటి పంపులు పూర్తి పూర్తిగా నడిపినప్పుడు సంవత్సరానికి ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ బర్డన్ వెయ్యి కోట్లు ఉండేది. ఇప్పుడు వాళ్ళు రీఇంజనీరింగ్ రీడిజైన్ చేసిన kaleshwaram ప్రాజెక్టుకి పూర్తిగా పూర్తి స్థాయిలో అన్ని పంపులు నడిపినప్పుడు కేవలం కరెంటు బిల్లే పదివేల కోట్లు దాటబోతున్నది. ఇది మా లెక్కలు కాదు, ఇది Comptroller and Auditor General of India లెక్కలు.
వాళ్ళు ఖర్చు పెట్టిన తొంభై నాలుగు వేల కోట్ల రూపాయల్లో ఎక్కువ శాతం costly high interest short term borrowings, power finance corporation, rural electrification corporations లాంటి నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీస్ నుంచి అప్పటి వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏనాడు అంత హై ఇంట్రెస్ట్ లో తీసుకొని లోన్స్ ని మరి కేసీఆర్ ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇప్పటికి ప్రాజెక్టు పూర్తి కాలే. ఇప్పటికే per year annual burden of Kaleshwaram project on Telangana is fifteen thousand crores. ఇప్పటికే ప్రతి సంవత్సరం ఇంట్రెస్ట్ పార్ట్ ప్రిన్సిపల్ రీపేమెంట్ కి ప్రతి సంవత్సరం పదిహేను వేల కోట్లు కడుతున్నాం. పంపులన్నీ నడిచినప్పుడు మరో పదివేల కోట్లు ఎలక్ట్రిసిటీ బర్డన్. ప్రాజెక్టు పూర్తి స్థాయిలో పూర్తయినప్పుడు ఇంట్రెస్ట్ లోన్ రీపేమెంటే per year twenty five thousand crores. అసలు ఎటువంటి ప్రాజెక్టు వాళ్ళు డిజైన్ చేసిండ్రో ఆలోచన చేయండి. ఇది పూర్తిగా కమిషన్ల కక్కుర్తి తప్పితే మరొకటి కాదు. నేను ఇప్పుడు డిసెంబర్ ఏడో తారీఖున రెండు వేల ఇరవై మూడుకి ఇరిగేషన్ మినిస్టర్గా బాధ్యతలు స్వీకరించిన. ఈ ఏడెనిమిది నెలల్లో నా అవగాహన మేరకు ఇరిగేషన్ సెక్టర్ని కేసీఆర్ అండ్ కంపెనీ సర్వనాశనం చేసిండ్రు. తెలంగాణ రాష్ట్రంలో ఇరిగేషన్ సెక్టర్ నాశనం చేసిండ్రు. తెలంగాణ ఆర్థిక వ్యవస్థని శాశ్వతంగా తీవ్రంగా దెబ్బకొట్టిండ్రు. మీకు కొన్ని లెక్కలు చెప్తే నిర్ఘాంతపోతారు. తొంభై ఐదు వేల కోట్లు Kaleshwaram ఖర్చు పెట్టి కొత్త ఆయకట్టు మొత్తం అఫీషియల్ లెక్కలు ఇవేం మేము మా కల్పితం కాదు. తొంభై నాలుగు తొంభై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి కొత్త ఆయకట్టు తొంభై మూడు వేల ఎకరాలు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మీద ముప్పై ఒక్క వేలు కోట్లు ఖర్చు పెట్టి ఒక్కెకరం ఒక్కెకరం కొత్త ఆయకట్టు రాలే. సీతారాం సాగర్ ప్రాజెక్టు మీద ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక్కెకరం కొత్త ఆయకట్టు రాలే. గత పదేళ్లుగా కేసీఆర్ అండ్ కంపెనీ కక్కుర్తి వల్ల లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు ఇరిగేషన్ మీద ఖర్చు పెట్టి నామమాత్రం ఆయకట్టే రావడం జరిగింది.
ఇది దీని బ్యాక్గ్రౌండ్ అయితే ఆ తర్వాత జరిగిన విషయాలు మీకు కొన్ని వివరంగా చెప్పాలి. వాళ్లే kaleshwaram కట్టిండ్రు, వాళ్లే మేడిగడ్డ kaleshwaram project గుండెకాయ అన్నారు, వాళ్లే ఇనాగ్రేషన్, ఆర్భాటం, ప్రచారం, ప్రతి సంవత్సరం ప్రతి నెల ఎవరెవరో తీసుకుపోయి దాన్ని ఒక టూరిజం స్పాట్ లా చూపెట్టిండ్రు. అప్పుడు అక్కడ పిక్నిక్ అనే పోయిండ్రు, ఇప్పుడు పిక్నిక్ అనే పోయిపోయింది. అలా అసలు విషయం, మీరు కట్టిన మేడిగడ్డ బ్యారేజ్, మీరు తీసుకొచ్చిన లక్షల కోట్ల అప్పు, ఇది కేసీఆర్ సొంత డిజైను, సొంత నిర్మాణం, ఆయన ఆధ్వర్యంలో జరిగింది. కొన్ని మినిట్స్ మీటింగ్ చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ముఖ్యమంత్రి దగ్గర రివ్యూ జరిగింది, ఆయన ఆల్సో ఇరిగేషన్ మినిస్టర్ కదా. ఈ ప్రాజెక్టులో ఈ డ్యామ్ కి కాంక్రీట్ ఇంకా ఫాస్ట్ గా వేయాలి, ఇంకా పర్ డే ఈ వర్క్ ఇట్లా జరగాలి, డైరెక్ట్ గా పర్సనల్ సూపర్విజన్ జరిగిన ప్రాజెక్టు ఇన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత అక్టోబర్ ఇరవై ఒక్క తారీఖున మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర ఒక పెద్ద శబ్దం వచ్చి బ్యారేజ్లో కొంత భాగం కుంగిపోయింది. మొదలుపెట్టినప్పుడు మీరే ముఖ్యమంత్రి, మీరే ఇరిగేషన్ మినిస్టర్, కూలిపోయినప్పుడు మీరే ముఖ్యమంత్రి, మీరే ఇరిగేషన్ మినిస్టర్. ఇప్పుడు వాళ్ళు ఆడుతున్న దొంగ నాటకాలు ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం చేసినట్టు చేస్తున్నారు. ఇంతకంటే అసలు గోబెల్స్ ప్రచారం మరొకటి ఉండదు. ఇరవై ఒకటి అక్టోబర్కి బ్యారేజ్లో బ్లాక్ సెవెన్ కూలిపోయింది. మీలో చాలా మంది చూసిండ్రు, మొత్తం బ్లాకు ఆరు ఫీట్లు భూమిలోకి దిగింది, పర్రలు పడ్డాయి, పెద్ద పెద్ద క్రాక్స్ పడ్డాయి, గేట్లు వంకర టింకర అయిపోయినాయి. అప్పుడు మరి వీళ్ళు పిలిచిండ్రో వాళ్ళు వచ్చిండ్రో, కేంద్ర ప్రభుత్వం సంస్థ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు వచ్చిండ్రు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఎవరో ఒకసారి మీకు చెప్పాలి, ఎందుకంటే ఈ అడ్డగోలు మాటలు మాట్లాడుతున్న వీళ్ళు పార్లమెంట్లో దేశంలో ఉన్న డ్యామ్స్ బ్యారేజెస్ అన్నిటికీ ఒక సూపర్వైజరీ బాడీ లాగా ఒక ఎక్స్పర్ట్స్ కమిటీలో పార్లమెంట్ చట్టం చేసి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఒకటి సృష్టించబడ్డది. ఏ విధంగా అయితే ఇప్పుడు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ఉంటుందో, ఏ విధంగా అయితే టెలికాం అథారిటీ ఉంటుందో, మొత్తం భారతదేశంలో డ్యామ్స్ అండ్ బ్యారేజెస్ కి పార్లమెంట్ లో చట్టం ద్వారా పూర్తిగా నిపుణుల ద్వారా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది పార్లమెంట్ చట్టం ద్వారా. మేము అధికారంలో రాకముందే వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళు ప్రిలిమినరీగా ఇది పూర్తిగా నాసిరకం construction, poor design, poor construction, poor operation maintenance, అందుకోసమే ఈ బ్యారేజ్ కూలిపోయిందని స్పష్టంగా చెప్పిండ్రు. అది మేం చెప్పలే. అయితే మీరు గమనించిన విషయం ఏంటంటే ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ కి బ్యారేజ్ కూలిపోతే మేము ప్రమాణ స్వీకారం చేసింది డిసెంబర్ ఏడో తారీఖున. Ten plus thirty plus seven, forty seven days later మేము మా ప్రభుత్వం మరి ఛార్జ్ తీసుకున్నాం. నలభై ఏడు రోజులు మీరు ఏం చేసిండ్రు? కేసీఆర్ చీఫ్ మినిస్టర్ ఆయన్నే, ఇరిగేషన్ మినిస్టర్ ఆయన్నే, నోరు మెదపలేదు. పైగా వాళ్ళు ఒక ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసిండ్రు. ఇక్కడ ఒక బాంబు పెట్టి చేసినట్టున్నది, అందుకోసం కూలిపోయిందేమో, పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది కూడా వాళ్లే. ఆ తర్వాత మేము డిసెంబర్ ఏడో తారీఖున ప్రమాణ స్వీకారం చేసి ఈ యొక్క శాఖ యొక్క బాధ్యతలు నేను స్వీకరించాను. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ విషయంలో ఎన్ని అబద్ధాలు జరిగినాయి, ఏది వాస్తవాలు ఉన్నాయో ఇప్పుడు నేను ఒక షార్ట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాను. ఒక్కసారి మీరు గమనించాలి. వాళ్ళు చేస్తున్న పూర్తిగా తప్పుడు ప్రచారం, అదేవిధంగా వాళ్ళేదో నీళ్లున్నాయి ఎందుకు పంపింగ్ చేయరు అనే విధంగా మాట్లాడుతున్నారు. మేడిగడ్డ బ్యారేజ్ మీ మీ హయాంలోనే మీరే కట్టిండ్రు, కూలిపోయింది. ఇప్పుడు రికమెండేషన్ ఎవరు ఇస్తున్నారు? నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ, భారతదేశంలో apex body dams and barrages కి. ఎంత అనాలోచితంగా వాళ్ళు చర్యలు ఉన్నాయంటే ప్రపంచవ్యాప్తంగా బ్యారేజెస్ ఎప్పుడు వాటర్ స్టోరేజ్ ఉపయోగపడవు, ఓన్లీ వాటర్ డైవర్షన్ కి. అటువంటి బ్యారేజ్లో ప్రపంచంలో మీరు ఏ బ్యారేజ్ అయినా కనుక్కోండి, మూడు నాలుగు టీఎంసీల కంటే ఎక్కువ స్టోరేజ్ ఉండదు. పదహారు టీఎంసీలు కట్టి ఫోటోలు తీసి ఎలక్షన్ల ముందేదో గోదావరి కలకల అని చెప్పి ఆ ఫోటోలు తీసి ప్రచారం కోసం చేసిండ్రు. మరి దాని వలన ఏ కారణంగానో బ్యారేజ్ కూలింది.
ఈ రోజు వాళ్ళు ఏమంటున్నారు? నేను ఒక విషయం చెప్పి ప్రజెంటేషన్ పోతా. మేడిగడ్డ బ్యారేజ్, ఆ బ్యారేజీల్లో నీళ్లు ఆపి పంపు చేసుకోమంటున్నారు. భారతదేశంలో అత్యున్నత ఎక్స్పర్ట్స్ బాడీ లేదు, ఈ మూడు బ్యారేజెస్ గురించి ఇప్పుడు నీళ్లు స్టోర్ చేయొద్దు, గేట్లు ఎత్తి పెట్టాలి అని స్పష్టంగా లిఖిత పూర్వకంగా మాకు ఇవ్వడం జరిగింది. మేము అనుకుంటున్నాం నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి కేటీఆర్ కంటే కొద్దిగా ఎక్కువ టెక్నికల్ నాలెడ్జ్.